ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకు శుభవార్త ప్రకటించిందండి. రాష్ట్ర ఆర్థిక శాఖకు మిగిలిపోయిన బకాయిలను విడుదల చేయాల్సిందిగా 6,200 కోట్ల రూపాయల నిధులను చెల్లించేందుకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఉద్యోగులకు గత ప్రభుత్వ కాలంలో ఇవ్వాల్సిన బకాయిలపై ప్రస్తుత ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి వీటిని త్వరత్వరగా పరిష్కరించేందుకు చర్యలు చేపట్టింది. ప్రభుత్వం పరిపాలనా వ్యవస్థను మరింత సమర్థంగా నిర్వహిస్తూ ఉద్యోగులకు మరింత మద్దతుగా నిలుస్తుంది. ప్రభుత్వ పరిపాలనను పటిష్టంగా కొనసాగిస్తూ ఉద్యోగుల సేవలను సమర్థంగా వినియోగించుకుంటుంది. ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను అర్థం చేసుకుని వాటికి తగిన పరిష్కారాలను సమయానుగుణంగా తీసుకోవడానికి ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. అలాగే 6,200 కోట్ల రూపాయల బకాయిలను విడుదల చేసేందుకు ఆర్థిక శాఖ చర్యలు చేపట్టింది. గత శుక్రవారం నుంచే నిధులు విడుదల ప్రక్రియ ప్రారంభమైనప్పటికీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల కొంత ఆలస్యం చోటు చేసుకుంది. ముఖ్యంగా పెండింగ్ బిల్లులు 2024-23 సంవత్సరానికి చెందినవి కావడంతో కొత్తగా మిగ్రేట్ అయిన 2025 నెంబర్ సీరియల్లోకి మార్పు అవ్వాల్సి వచ్చింది. ఈ ప్రక్రియలో కొన్ని ఆలస్యాలు సంభవించినప్పటికీ ప్రభుత్వం వేగంగా స్పందించి సమస్యను పరిష్కరించేందుకు చర్యలు చేపట్టింది. జీపీఎస్, జెడ్పీఎస్ బిల్లులు పరిష్కారం ప్రస్తుతం ప్రధానంగా పూర్తయినట్లు సమాచారం. సంబంధిత బ్యాచ్ నెంబర్లు కూడా కేటాయించబడ్డాయి. దీంతో వీటి చెల్లింపులు పూర్తయ్యే దశకు చేరుకున్నాయి. అంతేకాకుండా సిపిఎస్ మ్యాచింగ్ గ్రాంట్స్ కూడా పూర్తయినట్లు సమాచారం. అలాగే మరిన్ని బకాయిల విడుదలకు ప్రణాళిక. ఇంకా మిగిలిన APGLI, surrender leaves, PRC arrears, DA arrears వంటి ఇతర బకాయిలను రాబోయే విడతలో విడుదల చేయనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఈ విడతల్లో చెల్లింపులు జరగబోయే బిల్లులు చూస్తున్నట్లయితే జీపీఎస్ బిల్లులు, సిపిఎస్ గ్రాంట్స్, ఏపీజీఎల్ఐ బిల్లులు, మెడికల్ బిల్లులు, పెన్షన్ మరియు రిటైర్మెంట్ బిల్లులు అండి. ఈ చర్యల ద్వారా ఉద్యోగులకు అవసరమైన అన్ని బకాయిలు చెల్లింపులు సమయానికి పూర్తయ్యేలా ప్రభుత్వం కృషి చేస్తుంది. గత ప్రభుత్వ హయాంలో నిలిచిపోయిన బకాయిల చెల్లింపులపై ప్రత్యేక దృష్టిని సారించి ఉద్యోగులకు న్యాయం చేయడం ప్రస్తుత ప్రభుత్వ ప్రధాన లక్ష్యంగా ఉంది. త్వరలోనే అన్ని బకాయిల చెల్లింపులు పూర్తి చేసి ఉద్యోగుల సంక్షేమాన్ని పరిరక్షించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంది.